అందరికీ నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. ఈరోజు మౌలాలి మల్కాజ్గిరిలో, ఈరోజు సాయినాథపురంలో మరొకసారి ఈరోజు ఉగ్రవాది యొక్క దిష్టిబొమ్మ దహనం జరిగింది. ఇక్కడ హిందువులంతా, భారతదేశంలో హిందువులంతా కులాలకు అతీతంగా హిందువులందరూ ఏకమయ్యారు. ఈరోజు ప్రజాప్రతినిధులు కులాల రాజకీయం చేస్తూ హిందువులను విడగొట్టిరు కదా. ఈరోజు మీరు చేస్తున్న కులాల రాజకీయం ఈరోజు మరొకసారి చెప్తున్న ప్రజాప్రతినిధులారా, మీరు చేసిన కులాల రాజకీయం ఈరోజు రాష్ట్రాలు దాటి వచ్చినా కానీ నీది ఏ రాష్ట్రం అనకుండా వాడు నీ రాష్ట్రం కనుక్కోలేడాడు. ఒక హిందువు అయితే చంపేసిండు, ఒక హిందువు అయితే చంపేస్తున్నాడు. ఈరోజు కొంతమంది మిస్గైడ్ చేస్తున్నారు, అందులో ముస్లిం కూడా చనిపోయిండు అని చెప్పేసి. ఎంతమంది ముస్లిం చనిపోయారా? ఆడ తోపులాటల్లో మిస్ఫైర్ ఒక గోళీ తగిలితే చనిపోయిండేమో, నేను అంత చావుకు నేను తక్కువ పడతలేను. ఈరోజు అదే హిందువుకు 30 నుంచి 40 గోళీలు కాల్చిండు. మర్మాంగాలు చూసి మరి, పేరు చూసి మరి, ఐడి కార్డు చూసి మరి చంపిండు. 1000 సంవత్సరాలు బానిసగా ఉన్న దేశాన్ని ఈ రోజు దినము స్వతంత్ర సమరయోధులు ఈ రోజు దినం మన పిల్లలకు ఒక ప్రశాంతమైన జీవితాన్ని ఇద్దామని చెప్పేసి స్వతంత్రం తెచ్చిచ్చిరయ్యా. మీ స్వార్థ రాజకీయాల గురించి, మీ వ్యాపారాల గురించి ఈరోజు కులాల పేరుతో, రాష్ట్రాల పేరుతో ఈరోజు విడగొట్టి హిందువులని ఈరోజు చెప్తున్నా కదా, ఎక్కడ లేకుండా చెప్తున్నా కదా. ఈరోజు అన్యం పుణ్యం ఏ విషయం తెలియని యొక్క అమాయకులను కాల్చి చంపుతున్నారు. ఎవరయ్యా దీనికి కారణం ఎవరు? మొన్నటి దాకా కదా కాశ్మీర్లో గవర్నర్ పాలన ఉండే, గతంలో జరిగింది కదా ఇదే అమర్నాథ్ యాత్ర. నేను పోయినండి, నేను పోయిన అమర్నాథ్ యాత్రకు ఆడ 100 అడుగులకు ఒక ఆర్మీ నిలబడిండే, 100 అడుగులకు, 200 అడుగులకు, 1000 అడుగులకు. ఎప్పుడైతే అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డదో, ఉమర్ అబ్దుల్లా వాళ్ళ యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డదో ఆ రోజు అక్కడి నుంచే గతం వాస్తవానికి రాష్ట్ర ప్రభుత్వం పగ్గాలు వాళ్ళకి అప్పచెప్పిన తర్వాత రెండే రెండు రోజులు అవుతుందంటండి. ఆ దారి, వాళ్ళు వచ్చిన దారి ఏదైతే ఉన్నదో, ఉగ్రవాదులు వచ్చిన దారి, ఆ రెండే రెండు రోజులు అవుతుందంట ఓపెన్ చేసి. అది కేంద్ర ప్రభుత్వానికి తెలియదు, ఆ దారి ఓపెన్ చేసే సంగతి కేంద్ర ప్రభుత్వానికి తెలియదు. లేకపోతే అక్కడ కూడా భద్రతను పెడుతుండే. ఎవరి లోపం అండి ఇది? ఎవరి లోపము? ఇప్పటికైనా ప్రజలారా గుర్తుపెట్టుకోండి, జాతీయ భావాలు లేకుండా ఏ నాయకుడిని ఎంచుకోవద్దు మనము. జాతీయ భావాలు అంటే దేశం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతో ఉన్ననే మనం ఎంచుకోవాలి. లేకపోతే ఈ రోజు వానికి జరిగిందని చెప్పి ఆలోచించకూడదు, రేపు నీకు నీ కుటుంబానికి జరుగుతున్న సంగతి మర్చిపోకు. ఈ ప్రజాప్రతినిధులు ఏడుంటారండి? హెలికాప్టర్లలో, ఏరోప్లేన్లలో, హై టెన్షన్ ఫెన్సింగ్ లైన్లలో బతుకుతారు వాళ్ళు. మనమే రోడ్ల పండి తిరిగేది, మన పిల్లలే రోడ్ల పండి పోతుంటారు. అర్థమవుతుందా? చిన్న చిన్న పిల్లలండి లవ్ జిహాద్కి పోతున్నారు, లవ్ జిహాద్లో బందీలు అయిపోతున్నారు. ఈ రోజు దినం ఏ విషయం మనకు వాస్తవానికి మనకి ఏం తెలుసండి? మన తల్లిదండ్రులు మన ఏమని పెంచిర్రు? సనాతన ధర్మాన్ని పూజించి పరమత ధర్మాన్ని గౌరవించమని చెప్పి మనం పెంచిరండి. వాడు ఏం చేస్తున్నాడు? వాని ధర్మంలో కల్మా వచ్చిందా నీకు? కల్మా రాదా? చంపేయి. నువ్వు సున్నీ చేసుకున్నావా? చేసుకోలే, చంపేయి.
ఏం నేర్చుకున్నాం మనము? మన తల్లిదండ్రులు, మన పెద్దలు మనకి ఏం నేర్పించిర్రు? వాడు ఏ విధంగా మతబోధ నేర్చుకుంటున్నాడు? మరొకసారి చెప్తున్నా, రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వం ఏర్పడంగానే 4,000 కోట్లు మైనారిటీలకు ఇవ్వడం జరిగింది. 4,000 కోట్లు పేద ముస్లింలకు పోయినాయా? మధ్యతరగతి ముస్లింలకు పోయినాయా? తిననీక తిండికి తికానీలోనికి పోయినాయా? లేకుంటే ఇసుంటి ఉగ్రవాదులకు అత్యాధునికమైన వెపన్లు ఇయ్యనీకి పోయినాయా? చెప్పు, ఆలోచించు. దానిపైన ఎంక్వైరీ చేయండి మీరు. ఈ రోజు దినము 23 మంది పాకిస్తానీలు హైదరాబాద్లో ఉన్నారని చెప్పి సెంట్రల్ ఇంటెలిజెన్స్ చెప్పేదాకా మనకు తెలియదు. ఇంకా ఎంతమంది ఉన్నారు? ఇసుంటి ఉగ్రవాద సంస్థలు ఎన్ని ఉన్నాయి? మొన్నటిది మొన్న మన ముత్యాలమ్మ టెంపుల్లో దాడి జరిగింది, మన జీడిమట్లో శివాలయంపై దాడి జరిగింది. ఎందుకు జరుగుతున్నాయి దాడులు? ఎందుకు జరుగుతున్నాయి దాడులు? మీరేమో కులాల రాజకీయాలతో మీరుండుర్రి. ఈ రోజు దినము ఏ విధమైన ఏ పాపం తెలియని హిందువులు బలి కావాలి ఈరోజు. ఇప్పటికైనా జాతీయ భావాలతో ఉన్నవానికే మీరు ఓటేయాలని చెప్పి ప్రతి ఒక్క హిందూకు జాతీయ భావాలంటే ఒక నరేంద్ర మోడీ ఒక యోగి లాంటి ఆలోచనతో నుండికే ఓటేయాలి. సెక్యులర్ సెక్యులర్ అనకుర్రి, సెక్యులర్ అనే ఆలోచనతో ఎవ్వరు లేడు. మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశాన్ని ఇచ్చిన పెద్దలందరికీ జై శ్రీరామ్. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి జై. మోదీ జీ ఆగే బడో, హమ్ తుమ్హారే సాథ్ హై. మోదీ జీ ఆగే బడో, మోదీ జీ ఆగే బడో,
हमारे साथ है। हम तुम्हारे साथ हैं।
భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై, శ్రీరామ్.
जय श्री राम।